అండి. జోడియాక్ సైన్ల క్రమంలో చెప్పుకునే క్రమంలో మనం క్యాప్రికార్న్ గురించి మాట్లాడుకున్నాము. ఇంతకుముందు ఈ ప్రీవియస్ వీడియోలో మెన్ గురించి మాట్లాడుకున్నాము. మగవాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏ దేనిలో ఎక్స్పర్ట్స్ అంటే హాస్యంలో అని చెప్పాను. అది కూడా క్లాస్ హాస్యం, ఒక చిల్లర హాస్యం ఒకటి ఉంటుంది, క్లాస్ హాస్యం హ్యూమర్ ఒకటి ఉంటుందన్నమాట. క్లాస్ హ్యూమర్లో ఇష్టపడతాం వీళ్ళు, చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు లేడీస్ గురించి మాట్లాడుకుందాం. లేడీసు ఇదే సేమ్ అండి, అదే సేమ్ డేట్లో పుట్టిన వాళ్ళు, డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళందరూ కూడాను క్యాప్రికార్న్సే అనమాట. అయితే ఈ క్యాప్రికార్న్స్ లేడీసు కొంచెం ఒక రకంగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొంచెం స్నేహాలు అందరితోనూ బాగా స్నేహం చేయటానికి ఎక్కువగా ఇష్టపడరు వాళ్ళు. వాళ్ళ బాగా వాళ్ళతో క్లోజ్ అయిన వాళ్ళతో తప్పితే వాళ్ళు క్లోజ్గా ఉండరు అనమాట. జనరల్గా వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ అంట. ఇల్లు బాగా చక్కగా క్లీన్గా పెట్టుకుంటారు వీళ్ళు కూడా, ఈ సాజిటేరియన్స్ వాళ్ళలాగాను చక్కగా. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఎదటి వాళ్ళని క్రిటిసైజ్ చేయటానికి చాలా ఎక్కువ ఆశపడతారు వీళ్ళు. కొంచెం వీళ్ళకి సుపీరియారిటీ కాంప్లెక్స్ కూడా బాగా ఎక్కువ అని చెబుతాను. మీరు బ్యాడ్ కూడా చెప్పండి అని నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇవి సుపీరియారిటీ కాంప్లెక్స్ బాగా అంటే కొంచెం యారగెంట్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్ వల్ల. దీన్ని కొంచెం అబ్జర్వ్ చేసుకుని దీన్ని కంట్రోల్ చేసేసుకుంటే సరిపోతుంది ఈ క్యాప్రికార్న్ వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఎదటి వాళ్ళని కొంచెం వాళ్ళ మీద పెద్దగాను మర్యాద ఇవ్వకుండా, అంటే అమర్యాదగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అన్నమాట. ఎదటి వాళ్ళ గురించి తక్కువ అంచనా వేసి మాట్లాడుతూ ఉంటారు లేడీస్ ముఖ్యంగా. చాలా ఎదటి వాళ్ళతో ఎలా చదరంగం లాంటి ఆటలు ఆడటానికి వీళ్ళు చాలా ఇష్టపడతారు. ఎదటి వాళ్ళు ఎంత కన్నింగ్గా ఉన్నా అంతకంటే కన్నింగ్గా ఆలోచించటానికి, అంటే ఎదటి వాళ్ళు కన్నింగ్గా ఉన్నప్పుడు వాళ్ళకంటే ఎక్కువగా ఆలోచించటానికి ప్రయత్నిస్తారు. చాలా వీళ్ళు జాయింట్ ఫ్యామిలీస్లో వీళ్ళ డామినేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఈ లేడీసు, ఎందుకంటే వాళ్ళు చాలా చక్రం తిప్పగల నిపుణులు అనమాట వీళ్ళు. వీళ్ళు సరే వంటలు బాగానే చేస్తారు మామూలుగానే, కానీ అక్వేరియస్ లేడీస్ అంత బాగా గొప్పగా చేయరు. కానీ వీళ్ళకి ఏంటంటే ఫైనాన్సెస్లో బ్యాంక్ ఆఫీసర్సు లేకపోతే బ్యాంకింగ్ సెక్టర్లో బాగా ఇష్టపడతారు, బాగాను అక్కడ రాణిస్తూ ఉంటారు. ఈ సెబీ ఇవి ఇట్లాంటి వాటి ఫైనాన్షియల్ సెక్టర్స్ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు లేడీసు ఇట్లాంటి వాళ్ళే ఉంటారు. పెద్ద పెద్ద బ్యాంకు బ్యాంకు మేనేజర్లు కాకుండా ఇంకా బ్యాంకు ఎండీలు అట్లాంటి వాళ్ళు అట్లాంటి చోట ఉంటూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే మంచి చదువు బాగా చదువుతారు వీళ్ళు. సిఎల్ లాంటివి, చార్టర్డ్ అకౌంటెంట్స్ లాంటివి చదువుతారు, ఎంబీఏ ఇట్లాంటివి బాగా వాళ్ళకి బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. అయితేనండి వీళ్ళు మాత్రం బాగాను ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండే నేచర్ కాదు. ఎక్కువ ఒక నవ్వు, ఒక స్మైలింగ్ ఫేస్ కూడా ఉండదు వీళ్ళకి. సీరియస్గానే ఉంటారు. లిబ్రాన్స్ కానీ ఇప్పుడు మిగిలిన వాళ్ళలాగా కొంచెం చక్కగా స్మైలింగ్ గాను ఒక ఫ్రెండ్లీగా అట్లా కనిపించరు అన్నమాట. వీళ్ళు చాలా రిజిడ్గా ఉంటారు వీళ్ళు. వీళ్ళల్లో ఒక విషయం ఏంటంటే చక్కగా రెండు విషయాలు చెబుతాను. వీళ్ళు చాలా కళ్ళు చాలా అందంగా ఉంటాయి, చక్కగా ఏదో డవ్ ఐడ్ లేడీస్ అలాగా అంటారు కదా, చాలా చక్కటి చక్రాల లాంటి కళ్ళు అనమాట. చాలా బ్యూటిఫుల్ కళ్ళు. ఎవరెవరు అనేది మీకు చెప్తాను, ఆశ్చర్యం వేస్తుంది మీకు. సో ఆ కళ్ళు ఒకటి వాళ్ళకి చాలా అందం ఇస్తాయి, అందంగా ఉంటాయి న్యాచురల్గా. వాళ్ళు కాటిక పెట్టుకోకపోయినా అందంగా చాలా చాలా చక్రాలలాగా పెద్ద పెద్ద పత్తికాయ లాంటి కళ్ళు అంటారు కదా, అట్లాంటి కళ్ళు అనమాట వీళ్ళవి. తర్వాత ఎవరో ఎగ్జాంపుల్స్ కూడా చెబుతాను. తర్వాత ఇంకొక ఈ విషయం చెప్పిన తర్వాత ఎగ్జాంపుల్స్ చెప్తా. అయితే ఇంకొకటి రెండో విషయం ఏంటంటే, మంచి విషయం ఏంటంటే వీళ్ళు డిజైనర్ వేర్స్ ఇష్టపడుతూ ఉంటారన్నమాట. జాకెట్లు కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఈ మొత్తం డిజైనింగ్ అసలు మొత్తం వీళ్ళ డ్రెస్సులన్నీ కూడాను, డ్రెస్సులు అనే కంటే కూడాను కాస్ట్యూమ్స్ లాగా తయారు చేసి వేసుకోవటం చాలా ఇష్టపడతారన్నమాట వీళ్ళు. బట్టలు వీళ్ళ బట్టలు చూస్తే వీళ్ళు క్యాప్రికార్న్ అనేది నాలాంటి వాళ్ళకి అర్థమైపోతుంది. ఓ ఈవిడ క్యాప్రికార్న్ అయి ఉంటుంది, అందుకేనా ఎంతే ఆవిడ లుక్స్ కావచ్చు, ఆవిడ the way she takes the care of her dresses అని, the way she takes care of her hair అని, ఇవన్నీ కూడా చూస్తుంటే మాత్రం ఏంటంటే ఒక ముఖ్యంగాను మనం స్టైల్లో లియో లేడీస్ గురించి మాట్లాడుకున్నాం కదా, స్టైలు వాళ్ళు స్టైల్ ఐకాన్గా ఉంటారని. కానీ వీళ్ళు ఏంటంటే ఒక డిజైన్ వేరే డిజైనర్ వేర్లో ఐకాన్స్ అనమాట. డిజైనర్ వేర్ లాంటి వాటి బాగా చక్కగా వీళ్ళు మంచిగా ప్రిఫర్ చేస్తూ ఉంటారన్నమాట ఇట్లాంటి వాళ్ళు, ఈ లేడీసు, ఈ క్యాప్రికార్న్ వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మగవాళ్ళలాగా సంపాదించి మగవాళ్ళలాగా ఇంటిని బాగా చూసుకుంటారన్నమాట వీళ్ళు లేడీసు. ఇంట్లో మగవాడు లేకపోయినా ఆ లోటు లేకుండా తీసుకుని చూసుకుంటారు. ఇది ఖచ్చితంగా ఇది 100% ఈ క్యాప్రికార్న్లో ఉన్నది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి పడని వాళ్ళు ఏంటంటే లిబ్రన్స్, ఏరీస్. 24 సెప్టెంబర్ నుంచి 23లో పుట్టిన వాళ్ళు లిబ్రాన్స్. మనము క్యాప్రికార్న్ జెంట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా ఇదే మాటలు మాట్లాడుకున్నాం. ఏరీసు మార్చి 21 నుంచి ఏప్రిల్ 20లోపు పుట్టిన వాళ్ళు కూడాను వీళ్ళతో ఇద్దరితో పడదనమాట. వీళ్ళిద్దరికి అసలు ఏమాత్రము పొసగదు, అస్సలు ఖచ్చితంగా పడద, పొసగదంటే పొసగదు. కాంప్రమైజ్ అవ్వరు ఇద్దరు కూడాను. ఏరీస్ వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు వీళ్ళతో, లిబ్రన్స్ కూడా క్యాప్రికార్న్స్, లిబ్రన్స్ కూడాను క్యాప్రికార్న్ వాళ్ళతో కాంప్రమైజ్ అవుతారు. కానీ ఏంటంటే పైసిస్ వాళ్ళతో బాగా పడుతుందండి. ఫిబ్రవరి 20 నుంచి మార్చి 20 లోపు పుట్టిన వాళ్ళు పైసిస్. స్కార్పియన్స్ 24 అక్టోబర్ నుంచి నవంబర్ 22 లోపు పుట్టిన వాళ్ళు స్కార్పియన్స్. వీళ్ళతో చాలా అంటే చాలా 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 బాగా పడుతుందండి. ఈ స్కార్పియన్స్ వంశీ డైరెక్టర్ ఉన్నాడు కదా, మనం అది వరకు సితారా గితారా తీసిన వాడు, భానుప్రియ ఉంది, భానుప్రియ క్యాప్రికార్ను, ఈ వంశీ స్కార్పియను, వీళ్ళిద్దరు కూడా భానుప్రియను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అనమాట. చాలా ఇష్టపడ్డాడు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే అంత బాగా ఇన్సెపరబుల్గా ఉంటుందన్నమాట వాళ్ళ ఇది. అయితే లేడీస్ ఎవరెవరు ఉన్నారంటే వీళ్ళల్లో మీకు చెప్పని అందమైన కళ్ళు, లేకపోతే చక్కటి డిజైనర్ వేర్ లాంటి వాళ్ళు బట్టలు వేసుకునేవాళ్ళు అని చెప్పాను కదా నేను. సిల్క్ స్మిత ఒకసారి గుర్తు చేసుకోండి, పాత పాత ఫోటోలు చూడండి, అమ్మాయివి సపరేట్గా కనిపిస్తుంది అమ్మాయి లుక్సే సపరేట్. సిల్క్ స్మిత, విద్యా బాలన్ బ్లౌజెస్ చూడండి, డ్రెస్సెస్ చూడండి, ఎంత బాగుంటాయో నేను చెప్పలేను అనమాట. బి సరోజాదేవి అగైన్, ఆవిడ ఆ రోజుల్లో చాలా చక్కటి మంచి మంచి డ్రెస్సుల్లో చాలా మంచి స్పెషాలిటీ ఉండేది, చాలా ఇంట్రెస్ట్ కేర్ తీసుకుని మరీ ఆవిడ కాస్ట్యూమ్స్ ఉండేవి. ఆవిడ కళ్ళు ఇంతంత ఇంతంత ఉండేవి, మీకు గుర్తుందా? చూడండి ఒకసారి. తర్వాత తాళ్ళూరి రామేశ్వరి అని సీతామహాలక్ష్మిలో వేసింది, అమ్మాయి కళ్ళు కూడా ఇంతంత ఉంటాయి, అమ్మాయి కూడా క్యాప్రికార్నే. ఈ క్యాప్రికార్న్స్కి ముఖ్యంగా వీళ్ళని చూస్తే నేను గమనిస్తాను అందరు. నేను ఆ కళ్ళు వాళ్ళ డ్రెస్సు వేసుకున్న విధానం చూస్తే నాకు అర్థమైపోతుంది అనమాట. తర్వాత కాంచన ఎంత చక్కగా ఉండేదంటే ఆవిడ కూడా చూడండి చాలా చక్కగా చదువుకుంటారన్నమాట లేడీస్. అదే అందుకే బ్యాంకింగ్ ఆఫీసర్స్, సీఏలు, చార్టర్డ్ అకౌంటెంట్స్ ఇట్లాంటి వాళ్ళు అవుతూ ఉంటారని చెప్పాను కదా. సో ఇదనమాట. కాబట్టి ఏంటంటే ఈ క్యాప్రికార్న్ వాళ్ళు కూడా లేడీస్ హాస్యప్రియులు కానివ్వండి, మగవాళ్ళంతా హాస్యం వీళ్ళు పండించలేరు. మగవాళ్ళు జెంట్స్ చాలా గొప్పగా హాస్యం చాలా ప్రదర్శిస్తారు. అసలు క్లాస్ అంటే క్లాస్గా ఉంటుంది. వీళ్ళు వేరే రకంగా క్లాస్గా ఉంటారు. లేడీస్ ఎట్లా క్లాస్గా ఉంటారంటే చెప్పాను కదా, వాళ్ళకి వాళ్ళే ఒక రకమైన గిరి గీసుకుని ఒక సర్కిల్ గీసుకుని దానిలోనే కూర్చుంటారనమాట. చాలా తక్కువ మందితో వాళ్ళు క్లోజ్ అవుతారనమాట. ఎక్కువ మందిని వాళ్ళు స్పేర్ చేయరు, వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. ఎందుకంటే చాలా అధికులము అనేది ఒక రకమైన ఫీలింగ్ అనమాట వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇది ఒక్కటి వాళ్ళు మనసులోంచి తీసేస్తే చక్కగా బాగుంటుంది. ఇంకా సరే వాళ్ళ అసలు క్యారెక్టర్ అనేది మనం తీసేయలేము అనుకోండి, కానీ ఏంటంటే ఈ చిన్న చిన్న బలహీనతలను గుర్తించేసుకుని తీసేసుకుంటే చాలా బాగుంటుంది. లేడీస్ మాత్రం చక్కగా చాలా బాగుంటారు. ఎక్కువ వాళ్ళు బాగా ఓహో అని బయట గంతులేసే రకాలు కాదనమాట. వాళ్ళు చక్కగా లో ప్రొఫైల్లో ఉండటానికి ప్రయత్నిస్తారు, ఇంట్రోవర్ట్స్ లాగా ప్రవర్తిస్తారు అన్నమాట. కాబట్టి ఈ లేడీసు ఇంతకంటే పెద్ద వీళ్ళ గురించి చెప్పాల్సినవి ఏం లేదు కానివ్వండి, ఇంతే ఈ కళ్ళు నున్ను వీళ్ళ డ్రెస్సు డిజైనర్ వేర్లు ఇవి వేసుకుంటానికి ఇష్టపడతారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.